కేదార్ శెట్టి లక్ష్మి మొదటి వర్ధంతి సందర్భంగా హిందీ రీడింగ్ రూమ్లో ఘనంగా నివాళులు. వివరాలు చూసుకుంటే, విశాఖ ఓల్డ్ సిటీలో ఉన్న హిందీ రీడింగ్ రూమ్లో మంగళవారం నాడు కేదార్ శెట్టి లక్ష్మి మొదటి వర్ధంతి సందర్భంగా హిందీ రీడింగ్ రూమ్ కార్యవర్గం, అమ్మ శ్రీ సేవా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పేదవారికి పండ్లు, మజ్జిగ, పులిహారి ప్యాకెట్లు పంపిణీ చేశారు. అనంతరం ఆమెతో ఉన్న అనుబంధాన్ని, ఆవిడ జ్ఞాపకాల్ని ఎఫ్టీపీ న్యూస్తో పంచుకున్నారు.
కేదార్ శెట్టి లక్ష్మి గారు అమ్మా శ్రీ సేవా చారిటబుల్ ట్రస్ట్ రీడింగ్ రూమ్లో ఏర్పాటు చేసిన తర్వాత ఆ ట్రస్ట్ దివ్యంగా జరగడానికి ఆవిడే ఒక పిల్లర్గా ఉండి ఈ ట్రస్ట్ని నడిపించారు. ఆ తర్వాత ఆవిడ ఎప్పుడు చూసినా ప్రతి నెల పేదవాళ్ళకి పులిహార, మజ్జిగ పంచుతూ, కష్టంలో ఉన్నారంటే ముందు ఆవిడే ముందు వచ్చి నేను ఇస్తున్నానని చెప్పి సొంతంగా తన నిధుల్లోంచి డబ్బులు ఇచ్చేవారు. అటువంటి ఆ తల్లి మా ట్రస్ట్ నుంచి దూరం అయిందంటే మేము దూరం అయిందని అనుకోవట్లేదు, మాలోనే ఉంది ఇప్పటికీ. అలాగే ఆవిడ మీ రీడింగ్ రూమ్లో ఉన్నంత వరకు ఈ సభ్యులు కానీ ఎవరు ఏ ఒక్కరూ ఆవిడని మర్చిపోయే పరిస్థితి లేదు. ప్రతి ఏట కూడా ఆవిడకి వర్ధంతి కార్యక్రమాలు, జయంతి కార్యక్రమాలు అనేవి నెరవేరుస్తూనే ఉంటాం. అది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఆవిడ కార్యక్రమం చేయడం వల్ల పిల్లలే కాదు, వాళ్ళ పిల్లల్లాగా మేము చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు సంవత్సరం పూర్తి కావడంతో మజ్జిగ, పులిహార, పళ్ళు ఏర్పాటు చేసి ఆవిడ ఆత్మ శాంతి చేకూరాలని భగవంతుడిని మనసారా కోరుకుంటున్నాం.
కేదార్ లక్ష్మి గారు ఈ రోజుకి చనిపోయి సంవత్సరం అవుతుంది. ఆవిడ చేసే కార్యక్రమాలన్నీ మా అందరిలోనే ఉన్నాయి. ఆవిడ చేసే కార్యక్రమాలు అన్నదానం, వస్త్రదానం అన్నీ చేసేవారు. ఆ కార్యక్రమాలు కూడా ప్రతి వాళ్ళు వచ్చి లక్ష్మీ గారి దగ్గరికి వచ్చి ఈ రోజునే ఈ ఫంక్షన్ చేసాం, ఘనంగా చేసాం. ఆ ఫంక్షన్లో వచ్చి అందరూ దండం పెట్టుకొని అందరూ కూడాను చాలా సరదా పడి ఎప్పుడూ మాతోనే ఆవిడ కేదార్ లక్ష్మి గారు మా కంఠంలో ప్రాణం ఉంటుండగా హిందూ రీడింగ్లోనే ఆవిడ తాలూకు కార్యక్రమాలు చేస్తుంటాం. కేదార్ కృష్ణారావు గారు కూడాను హిందూ రీడింగ్ మెంబరు కాబట్టి ఈ రోజు వరకు ఎప్పుడూ అలాగ చేస్తూనే ఉంటుంటాం కార్యక్రమాలు. మా మెంబర్స్ అందరూ మా ఆత్మలోనే ఆవిడే ఉండిపోయింది.
కేదార్ లక్ష్మి గారు అమ్మ శ్రీ చారిటబుల్ ట్రస్ట్లో ఒక మెంబరు. ఆవిడ చేసే కార్యక్రమాలు, సేవలు, అన్నదానం, మజ్జిగదానం అవన్నీ ఎన్నో దానాలు చేశారు. అవన్నీ మా సంఘం మర్చిపోకుండా మా మెంబర్స్ అంతా కూడి పేదలకి ఈరోజు మజ్జిగ, పులిహార, పండ్లు అన్నీ ఇచ్చి ఆవిడ ఆత్మశాంతి కలగాలని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమం మేము ఉన్నంతకాలం నిరంతరం ప్రతి ఏడాది ఈ విధంగా చేస్తాం అని హామీ ఇస్తున్నాం.
ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.